శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 18 గురించి తెలుసుకోబోతున్నాం. అయినా చనువు చేత నీ మాటలు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి అని అంటారు. అయితే ఈ రోజుల్లో ఇలా మాట్లాడే వాళ్ళ మాటలు, వ్రాసే వాళ్ళ వ్రాతలు కూడా ప్రాచీన భారతీయ సంస్కృతి సాంప్రదాయాదుల పట్ల ఏ మాత్రము అలాంటి వాళ్ళు కూడా కొంచెం శ్రమకోర్చి ఒకటికి రెండుసార్లు శంకర భాష్యంతోనే, రామానుజ భాష్యంతోనూ, మరొక భాష్యంతోనూ భగవద్గీతను చదివినట్లయితే దీనిలో ఉన్నట్లుగా కనపడే విరోధాలన్నీ పరివృతములవుతాయి. ఎందుచేతనగా ఆయా ఆచార్యులు అన్ని విషయాలకి తమ తమ సంప్రదాయాలను అనుసరించి సమన్వయం చూపారు. ఒక భాష్యంలో చెప్పిన సమన్వయం కుదరకపోతే మరొక భాష్యం పరిశీలించారు. లేదా స్వతంత్రంగానే మూలమంత్రం చదివితే మేధావంతులు ఒక సమన్వయాన్ని తామే తెలుసుకొనగలుగుతారు. సామాన్య బుద్ధితో చదువుతో మాత్రం వృథాశ్రమే అవుతుంది. దీనిలోని వన్నీ అధికార భేదాన్ని దృష్టిలో ఉంచుకొని చెప్పిన ఉపాయ భేదాలు మాత్రమే. శంకర భాష్యం భగవద్గీతకు ఈనాడు లభిస్తున్న భాష్యాలతో అతి ప్రాచీనమైనది శ్రీ శంకర భగవత్పాదాలు భాష్యం. ఒక విధంగా చూస్తే భగవద్గీతకు ఇంత ప్రాచుర్యం తీసుకుని వచ్చిన శ్రీ శంకరాచార్యులే. వారి భాష్యం తరువాతనే ఇతర భాష్యాలు బయలుదేరాయి. శ్రీ శంకరాచార్యులకు పూర్వం కూడా భగవద్గీతకు కొందరు వ్యాఖ్యానాలు రాసినట్టుగా పైన ఉదహరించిన వాక్యం వల్ల తెలుస్తున్నది. ఆ వ్యాఖ్యాతల అభిప్రాయాన్ని కొన్నింటిని భగవత్పాదాలు విమర్శించారు. వృత్తికారుడని చెప్పబడే బోధాయనుడు ఈ వ్యాఖ్యాతలలో ఒకరిని ఆనందగిరి వ్యాఖ్య ద్వారా తెలుసుకున్నది. ఈయన భగవద్గీతకు రాసిన వ్యాఖ్య ఏ రూపంలో ఉండేదో తెలియదు, ఇప్పుడు లభ్యం కాదు. ఇతర ప్రాచీన వ్యాఖ్యలేవి కూడా లభ్యములు కావు. శ్రీకృష్ణుడు అర్జునుడు చేసిన ఉపదేశానికి సద్యః ఫలం అర్జునుడు యుద్ధరంగంలో నుండి వెనుకకు మరలిపోకుండా యుద్ధం చేసేటట్లు చేయడమే. అయితే ఆ తాత్కాలిక ఫలాన్ని సంపాదించడం కొరకై శ్రీకృష్ణుడు ప్రసక్తంగా అనేక విషయాలను చెప్పవలసి వచ్చింది. అర్జునుడు శోకసంవిఘ్నమాననుడై యుద్ధం చేయనంటూ ధనుస్సు బాణాలు దూరంగా పడవేసి రథం మీదే చతికిలబడ్డాడు. అప్పుడు అతన్ని మామూలుగా స్థితికి తీసుకుని రావడం కోసం శ్రీకృష్ణుడు కుతస్త్వకష్మలమిదం విషమే సముపస్థితం క్షుద్రం హృదయ దౌర్బల్యం తుచ్చోత్తిష్ఠ పరంతప అని ఉద్బోధించాడు. అయితే అర్జునుడు శంకర భగవత్పాదాలు మాటల్లో చెప్పాలంటే శోకమోహోదధిలో నిమగ్నుడై ఉండడం చేత ఈ మాటలు అతని చెవికెక్కలేదు. అందుచేత అర్జునునికి శోకమోహాలు సమూలంగా తొలగించడానికి ఆత్మ జన్మజరావిధిరహితమైనది.